Welcome to Divyadarshini. నేను మీ వరలక్ష్మిని. ఇప్పుడు మనం కృష్ణానగర్ 94వ వార్డు దగ్గర ఉన్నామండి. ఇక్కడ పంచగ్రామాల సమస్య కోసం పోరాడుతూ చాలా బాధపడుతున్నారండి ప్రజలు. వాళ్ళందరూ కూడా మనతో ఉన్నారు, వాయిస్ ఇవ్వడం జరిగింది. ఇంత ఆస్తులున్నా కూడా అమ్ముకోలేని వైనం మనం చూస్తున్నాము. ఒక ఇంట్లో శుభకార్యమైన కష్టం వచ్చినా సుఖం వచ్చినా అంటే ఎవరికైనా ఉద్యోగస్తులకి ఉద్యోగానికి కానీ కట్టాలనుకున్నా కానీ ఇక్కడ అమ్ముకోలేని పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. ఒక పెళ్లి చేయాలనుకున్నా కూడా ఇన్ని ఆస్తులు ఉంచుకొని కూడా అది అమ్ముకోలేని పరిస్థితి చూస్తున్నాము. అలాగని ఇల్లులు అయితే ఇంక మరి చూడవసరం లేదండి, ఎక్కడికక్కడ మొత్తం కొలాప్స్ అయిపోయి ఉన్నాయి. అందరూ కూడా చాలా బాధపడుతున్నారు. మన ఈ కూటమి ప్రభుత్వంలోని కూడా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నారు అందరూ కూడా. ఇన్ని సంవత్సరాలు బట్టి కూడా ఇది తీరలేని ఒక వెదలాగా వీళ్ళకి మిగిలింది. ఇందుకు చాలా బాధపడుతున్నారు. అసలు వీళ్ళు ఏమంటారు అనేది వీళ్ళ మాటల్లో మనం అడిగి తెలుసుకుందాం.
వ్యవస్థాపకులుగా తాతండ్రుల నుంచి ఇక్కడ కమిటీలకి, స్కూళ్ళకి, గుళ్ళకి మా తాత నలుగురి నుంచి తాతండ్రుల నుంచి ఇక్కడ దీర్ఘకాలికంగా మేము జీవనం కొనసాగిస్తా ఉన్నాం. కొనసాగించినప్పటికీ కూడా మా తాతండ్రులు 1954 రిజిస్ట్రేషన్, దేవస్థానం రిజిస్ట్రేషన్ మాకు అన్నీ జరిగాయండి. జరిగినప్పటికీ కూడా మేము ఉంటున్న నివాసాలు 40 నుంచి 50 సంవత్సరాల దాకా పాతబడిన నివాసాలు. ఈ మధ్యనే మా కుటుంబం తరపున ప్లస్ ఏంటంటే ఊర్లో ఉన్న ప్రజల తరపున కూడా చాలా మంది ఇల్లులు అన్యాయంగా పడిపోవడం జరిగింది. ఇది జరిగినప్పటికీ 2008 సర్వే ప్రకారం దేవస్థానం ఎన్ఓసి ఇచ్చి రైతులకు పట్టాలు ఇచ్చి మాకు న్యాయం చేస్తారని చెప్పి పంచగ్రామాల్లో ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు. గత ప్రభుత్వాలు 25 సంవత్సరాల నుంచి కూడా ఒక తీరని సమస్యగా ఇది పట్టుపీడిస్తున్న వైనం. అక్కడ మన అయోధ్య రామయ్య అంత తీవ్రమైన అంశాన్ని కూడా అక్కడ రామ మందిరం అయిపోయింది. కానీ ఈ దశాబ్దాలు గడుస్తున్న ఈ పంచగ్రామాల్లో ఈ పంచగ్రామాల సమస్య మాత్రం చాలా తీరని వైనం.
సమస్య తీరట్లేదు.
కార్మికుల నుంచి కర్షకుడి దాకా, కర్షకుడి నుంచి ఉద్యోగి దాకా, చిరుద్యోగి నుంచి అధికారి దాకా అందరూ కూడా తలో కొంత కష్టపడి 100 గజాలు, 150 గజాలు, 200 గజాలు, 300 గజాలు అనేక కుల మతాలకు అతీతంగా ఈ పంచగ్రామాల ప్రజలు బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా నివసిస్తా ఉన్నారు. దయచేసి అంటే కూటమి ప్రభుత్వం రాగానే మన నారా లోకేష్ గారి యోగాలంలో మన ఎక్కడంటే కృష్ణరాయపురంలో బహిరంగ సభ జరిగింది. ఆ సభ జరిగినప్పుడు ఇది చాలా సున్నితమైన అంశం, రైతులకి ప్రజలకి త్వరితగతిన మేము న్యాయం చేస్తాం, 6 నెలల్లోనే ఇది శాశ్వత పరిష్కారంగా పూర్తి చేస్తాం అని చెప్పి మాకు వాగ్దానం చేశారు ప్రజలందరికీ కూడా. కానీ ఏడాది సుపరిపాలన అని చెప్పి 94 వార్డులో మన నాయకులందరూ కూడా తిరుగుతా ఉన్నారు. కానీ కృష్ణానగర్ గ్రామానికి వచ్చేసరికి ఫస్ట్ తలుపు తట్టేది వచ్చే క్వశ్చన్ ఏంటంటే పంచగ్రామాల భూ సమస్య మాకు ఎప్పుడు తీరుతుంది, మా ఇల్లుని మేము ఎప్పుడు కట్టుకోవాలి, అందరూ కూడా డబ్బుతోటే నిలువ ఉండరు కాబట్టి ఆ ఎన్ఓసి ఇస్తే ఏ బ్యాంకు ఏ అప్పుకో వెళ్ళి
ఓకే. సమస్య. అవును. ఈ కూటమిలో అవుతుందని చెప్తున్నారు కదా, మొన్న చెప్పారు కదా ఆల్రెడీ అవుతుందని.
ఈ కూటమిలో చాలా శుభపరిణామం చెప్పి మన గంటా అన్ని గారు ప్రజారాజ్యం నుంచి నాకు చాలా సుపరిచితులు. గంటా అన్ని గారు, గణబాబు అన్ని గారు, వీళ్ళందరూ కూడా పంచకర్ల అన్ని బాబు గారు అయితే ఇది త్వరితగతిన అసెంబ్లీలో చాలా దీర్ఘంగా కూలకుషంగా ముఖ్యమంత్రి గారిని కూడా చాలా ప్రశ్నించడం జరిగింది.
అవును.
డిప్యూటీ సీఎం గారు నారా లోకేష్ గారు, అలాగే సీఎం రమేష్ గారు, మన చంద్రబాబు నాయుడు గారు, ఇలా 2000 సంవత్సరంలో పంచగ్రామాల భూ కమిటీ అని చెప్పి ఒక కమిటీ కూడా మొన్న ధర్నా చేయడం జరిగిందండి.
అవును.
దాని పరంగా మేము అందరూ కూడా మేము వెళ్ళి చాలా వృద్ధులు, సిటిజన్లు, తాత తండ్రుల నుంచి తాతలు కాలం చేశారు, కొడుకులు కాలం చేస్తా ఉన్నారు, ఇప్పుడు మనవలు కూడా ఎదిగిపోయి ఉన్నారు. కాబట్టి ఈ సమస్య అనేది అలాగే తీరని వేదంగా ఉండిపోయింది.
అవును. తీరట్లేదు.
కాబట్టి దీన్ని త్వరితగతిన పూర్తి చేసి ఈ సర్వే అన్నది వెంటనే ఫుల్ స్టాప్ పెట్టి దీనికి ఒక పట్టాలు ఇచ్చి అర్జెంట్ గా మాకు న్యాయం చేస్తారని, ఎన్ఓసితో ఒక బ్యాంక్ లోనికి వెళ్ళి ఒక ఇల్లు కట్టుకుందామని. కానీ
అంటే ఇప్పుడు తండ్రులు తాతల కాలం నాటి నుంచి వస్తున్న ఇల్లులు కాబట్టి ఇక్కడ స్థలాలు వదిలి మీరు ఎక్కడికి వెళ్ళలేకపోతున్నారు, స్థానికంగా వెళ్ళలేరు, అలానే ఇవి కట్టుకోలేరు, ఆ సమస్యలో బాధపడుతున్నారు, రిపేర్లకు పని చేయట్లేదు.
స్థానికంగా మేము ఎక్కడికి వెళ్ళాము, కట్టుకోలేరు, రిపేర్లు పనిచేయవు, పనిచేయవు. దీని పరిష్కారం ఇప్పుడు త్వరలో చేస్తామని చెప్తే మొన్న ఆనం రామనారాయణ రెడ్డి మినిస్టర్ గారు వచ్చారు. చాలా సంతోషమైన విను పంచగ్రామాల భూ సమస్య ఒక మీడియా వ్యక్తి అడిగిన సమాధానానికి త్వరలో పరిష్కరిస్తామంటే త్వరలో అన్న మాట తీసేసి అర్జెంట్ గా మీకు శుభపరిణామం అని చెప్పి గంటా అన్న గారు ఏమన్నారో, ఇప్పుడు మన మన ఎవరు మన గణబాబు గారు, విష్ణుకుమార్ రాజు గారు, వెలగపూడి రామకృష్ణ గారు, ఎంత మంది ఎమ్మెల్యేల సమక్షంలో ఈ యొక్క తీరన సమస్య వేదనగా మిగులుతుందంటే ఇది గ్రేటర్ విశాఖలో మచ్చ, మాయన మచ్చ. ఎందుకంటే గ్రేటర్ కి ప్రభుత్వానికి ఆదాయం పోతుంది. ఒక ఇల్లులు పూర్తయితే గ్రేటర్ విశాఖగా గ్రేటర్ కి మనకి ఆదాయం వస్తుంది.
అవును.
ఇవన్నీ కూడా దేవస్థానం ఆదాయం కోల్పోతుంది.
అదే వస్తుంది. అవును.
ప్రస్తుతం ఉన్న దేవస్థానం భూములన్నీ కూడా ఒక ఎల్ఆర్సి కొంతమంది అప్పుడు కట్టించుకున్నారు 500 గజాలకి, 1000 గజాలకి చంద్రబాబు టైంలో.
అవును.
ఇప్పుడు ప్రజెంట్ ఏంటో ఎల్ఆర్సి కూడా నిలిపివేశారు. కాబట్టి త్వరితగతిన ఈ సర్వే ప్రకారం పాతిళ్ళకి అన్నింటికి మేము తాత తండ్రుల నుండి 1952, 82, 42, 50, 60 సంవత్సరాల నుంచి ఇదే వృత్తిలో ఉన్నాం కాబట్టి, ఇదే జీవనోపాధి గడిపిస్తున్నాం కాబట్టి ఎండల్లో ఈ చాలా ఘోరాతి ఘోరంగా ఇల్లులు పడిపోయి మీకు ఇంకా ప్రజలు ఆ వేదంతో
అవును. అసలు ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరు అసలు ఏం కోరుకుంటున్నారు చెప్పండి ఒక మాటలో.
మాకు శాశ్వత పరిష్కారం ప్రజల తరపుని, మా యొక్క రైతుల తరపుని మా వేదన మాకు శాశ్వత పరిష్కారం కావాలి. ఇప్పుడు ముందు ఒక కార్యక్రమం జరగాలంటే ముందు ఇల్లులకి ఇవ్వాలి. ఈ పడిపోయిన ఇల్లుకి రిపేర్లకి పనిచేయవు.
ఇప్పుడు ఈ పరిష్కారం అనేది మనం దగ్గర దగ్గర ఎన్ని సంవత్సరాలు బట్టి మనం చూస్తున్నాం, ఇలా 30 సంవత్సరాలు.
30 సంవత్సరాల నుంచి కూడా కాలయాపన చేస్తా ఉన్నారు కాబట్టి ప్రతి గవర్నమెంట్ ఫస్ట్ ఓట్లకి వాడుకునే ఆ దస్త్రం ఏదో ఉందంటే పంచగ్రామాల భూ సమస్య. ఈ భూ సమస్యని ఎంత బేగా ఎంత త్వరలో మీరు ముగిస్తే అంత ప్రజలు చాలా ఉన్నత స్థాయిలో సుపరిపాలన కాదు, అప్పుడు ఇంటింటికి వచ్చి మీకు సన్మానం పాలాభిషేకం కూడా చేస్తారు. పంచగ్రామాల ప్రజలు అంత తీవ్ర వేదనతో ఉన్నారు.
అవును, అందరూ కూడా పాపం అంటే పెళ్లిళ్ళు ఆస్తులుండి కూడా పెళ్లిళ్ళు కానీ అంటే శుభకార్యాలకి కూడా అమ్ముకోలేని పరిస్థితి అయితే మనం చూస్తున్నాం.
అది మేడం. అమ్ముకోలేని వైను, ఒక రుణం తెచ్చుకోలేని వైను, అమ్ముకోలేని వైను, కొడుకు ఉద్యోగం డబ్బులు కట్టలేని వైను, ఇవన్నీ కూడా సమస్యలతో కూడిపోయి ఉంది.
అవును, చాలా డబ్బు కట్టలేని చాలా మంది చెప్తున్నారు. అవును.
ఈ మీద 138వ సర్వే నెంబర్ అండి. గత కొంతకాలంగా అది రిజిస్ట్రేషన్ కూడా అయ్యేవి. ఈ మధ్యన మళ్ళీ ఆ 138ని దేవస్థానంలో కలిపేశారు. కలిపిన వెంటనే లోన్లు అయిపోయాయి. లోన్లు కూడా తీసుకున్న వాళ్ళు ఎంతో తీవ్ర వేదనతో ఉన్నారు.
రిజిస్ట్రేషన్ అయింది దేవస్థానంలోకి ఎందుకు?
గ్రామ కంఠం ఉందని చెప్పి 138 అప్పుడు రిజిస్ట్రేషన్ అయ్యాయి. వీళ్ళకి నచ్చినట్టుగా మళ్ళీ 138 దేవస్థానం రికార్డులు ఎక్కించుకున్నారు. 116 కూడా ఇప్పుడు ప్రజెంట్ నేను ఇప్పుడు మాట్లాడిన సర్వే నెంబర్ కూడా 116 అండి. ఈ 116 కూడా దేవస్థానం లేదు, మధ్యలో చేర్చినవే.
అవును.
మధ్యలో చేసిన వాళ్ళు నచ్చినట్టుగా చేర్చేసుకోవడం, రిజిస్టర్ ఆఫీస్ ఫోన్ చేసి ఈ సర్వే నెంబర్లో రిజిస్ట్రేషన్ ఆపియండి అని చెప్పి ప్రజలు తీవ్ర ఆవేదనతో ఉన్నారు. మీరు దయచేసి కూటమి ప్రభుత్వం, సీఎం రమేష్ గారు, నరేంద్ర మోదీ గారు, ముఖ్యంగా డిప్యూటీ సీఎం గారు సనాతన ధర్మం గురించి మాట్లాడుతాం కాబట్టి శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి పాదాల నెప్ప ఉండినందుకు మేము ఆనందపడాలో నిజంగా, లేకపోతే ఇలాంటి ఎండల్లో ఉండి, ఇలాంటి గ్రామాల్లో ఉండి అనవసరంగా మేము ఈ బతుకుతున్నారు బాబు అని చెప్పి క్షీణించిపోవాలో అర్థం కాని పరిస్థితి వైనంగా ఉంది. కాబట్టి త్వరితగతిన ఈ యొక్క సమస్యని పూర్తి పరిష్కారం కావాలని చెప్పి మేము కోరుతున్నాం.
చంద్రబాబు నాయుడు గారిని, అలాగే
చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం గారిని, అలాగే ఇప్పుడు అధికారులందరినీ పివిఎన్ మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షులుగా బీజేపీకి ఎన్నికారు కాబట్టి మన సీఎం రమేష్ గారు వీళ్ళందరూ పెద్ద మనసుతో చేసుకుని ఒక ఖచ్చితంగా మన నిజమైన రైతులు, నిజమైన హక్కుదారులు ఎవరు దేవస్థానానికి కోల్పోవద్దని చెప్పి అన్నారు.
అధికారులందరినీ కూడా,
దేవస్థానానికి భూములు ప్రకటించారు. ఇది ఎప్పుడు ప్రకటించారని చెప్తా ఉన్నారు, కానీ కాలయాపన జరుగుతూ ఉన్నారు, జనాలు చనిపోతా ఉన్నారు.
ఎందువల్ల అంటారు అసలు ఏంటి?
ఇది కోర్టు సమస్య అన్నారండి. కోర్టు సమస్య అంటే ప్రజలు చనిపోతూ ఉంటే, ప్రజల యొక్క ప్రాణాల మీదకి వస్తే కోర్టు సమస్య ఏంటండి? కోర్టు సమస్య అంటే కోర్టుకి ఇంత సంబంధిత భూమి అని చెప్పి కేటాయించారు. కేటాయించినప్పుడు ఇది వెంటనే త్వరితగతిన 6 నెలలు అన్నారు. ఇప్పుడు సంవత్సర పాలన అయిపోయింది.
అంటే ఇప్పుడు మీ దగ్గర అన్ని ఉంటాయి కదా, ఇప్పుడు తాతల నాటి ఆస్తులైనా కూడా మొత్తం అన్ని ఉంటాయి కదా మీ దగ్గర.
తాతండ్రుల నుంచి మా డాక్యుమెంట్లన్నీ మా దగ్గర ఉన్నాయండి, మా దగ్గర ఉన్నాయి.
డాక్యుమెంట్స్ అవి.
మేమైతే మాత్రం న్యాయపూర్వకంగా మేము రైతు హక్కుదారులుగా ఇప్పటికీ రైతు మీదే, రైతు భూమి మీద మేము పనిచేసుకుంటా ఉన్నాం, రైతులుగానే బతుకుతా ఉన్నాం, ఆ ఇంట్లోనే ఉంటున్నాం. కాబట్టి ఇది రిపేర్లకి అనేది ఈ యొక్క ఇల్లులు పనిచేయవు కాబట్టి మాకు అతి త్వరితగతిన మాకు న్యాయం చేయాలని చెప్పి ఎన్ఓసి ఇచ్చి, రుణానికి వెళ్తే బ్యాంకు రుణం ఇచ్చేటట్టుగా మాకు పట్టా ఇచ్చి, మొన్న గంటా గారు ఒకటి అన్నారు, మేము సంవత్సరంలో భారీ బహిరంగ సభ పెడతాం, ఆ భారీ బహిరంగ సభలో మీకు పట్టాలు ఇస్తామని చెప్పి మాకు చెప్పడం జరిగిందండి.
కట్టుకోవడానికి. అవును.
ఆ పట్టా అనేది డేట్ మాకు ప్రకటిస్తే ప్రజల్లో ఒక ధైర్యం ఆతురత ఉంటుంది, ధైర్యం ఉంటుంది, మనోవేదనకు గురవరు.
అవును.
డేట్ చెప్తానన్నారు, ఎప్పుడు లేదు, డేటు లేదు, ఏమీ లేదు.
అవును.
ఎన్ఓసి అన్నారు, ఎన్ఓసి కూడా లేదు.
అంటే ఇప్పుడు నిజంగా ఈ పంచగ్రామాల సమస్య అనేది ఇటు పంచకర్ల గారికి అటు గంటా బాబు అవును.
పంచకర్లకి ఎక్కువ శాతం అండి. పంచకర్ల గారికి ఎక్కువ శాతం ఉంది. గంటా గారు, భీముల గంటా గారు సింహాచలం అడివారు.
కాబట్టి అవును. కాబట్టి సింహాచలం కాబట్టి
తర్వాత వెలగపూడి గారు, ఇటు సైడ్ మన లక్ష్మీపురం, లక్ష్మీనగర్, ఇందిరానగర్ అన్ని కూడా మన గణబాబు గారు, మన విష్ణుకుమార్ గారికి, మురళీనగర్ విష్ణుకుమార్ రాజు గారికి, అందరూ కూడా పెద్ద పెద్ద నాయకులందరూ కూడా దీనిలో ఇమిడిపోయి ఉన్నారు. కాబట్టి ఈ సమస్యను వెంటనే త్వరితగతిన పూర్తి చేస్తే ప్రజలకి మీరు మేలు
మీడియా తరపున వాళ్ళకి అసలు ఏం కోరుకుంటున్నారో అది చెప్పండి లాస్ట్ చివరిగా.
మేము మీడియా తరపున ఒకటే కోరుకుంటున్నాం, ప్రజలు, రైతులు, చిరుద్యోగులు, కార్మికులు, కర్షకులు, బడుగు బలహీన వర్గాలు, అనేక మతాల వాళ్ళు పంచగ్రామాల్లో జీవనం కొనసాగిస్తా ఉన్నారు. సనాతన హిందూ ధర్మం ప్రకారం మీరు ఈ యొక్క సమస్యని ప్రస్తుతం 1940, 1952, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు రిపేర్లకు పనిచేయని ఇల్లులన్నింటికి కూడా న్యాయబద్ధంగా మీరు ఒక మార్క్ వేసి దాన్ని త్వరలో ఒక రుణాలు పొందేటట్టుగా ఎన్ఓసి ఇచ్చి దేవస్థానం తరపున ముందు ఆ ఇంట్లకి జీవనోపాధం కలిగిస్తే ప్రజలందరూ సుభిక్షంగా ఉండే తర్వాత
కట్టుకునేలా అవకాశం ఇస్తే చాలు.
స్టెప్ గా మీరు చేసుకుని వెళ్ళొచ్చు. కానీ ముందుగా మాకు జీవనం కొనసాగిన ఇల్లు కట్టుకోవడానికి, ఒక పిల్లలు నీట్ గా చదివించుకోవడానికి కానీ, జీవించడానికి కానీ ఒక మార్గం అన్నది ఇల్లే. ఆ ఇల్లే లేకపోతే ఎక్కడ పోతామని చెప్పి ప్రజలందరూ బాధపడుతూ ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం దయచేసి ప్రజలందరి తరపున, ఈ నర్సింబిల్లమ్మ ఎన్ఏఆర్ సేవా సమితి తరపున, మా గ్రామం తరపున, పంచగ్రామాల తరపున మేము అభ్యర్థించుకుంటున్నాం గవర్నమెంట్ ని, కూటమి ప్రభుత్వాన్ని మాకు త్వరగా న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.
ప్రజలందరి తరపున కూడా
నమస్కారం.